భద్రాద్రి కొత్తగూడెం బూర్గంపాడు మండలంలోని ఎమ్మెల్యే పోదేం వీరయ్య ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి కేసీఆర్ దిష్టి బొమ్మ దగ్ధం చేశారు భూపాలపల్లి నియోజకవర్గంలో రేవంత్ రెడ్డి తలపెట్టిన హాస్యహాద్ జూడో యాత్రలో భాగంగా పాదయాత్ర చేస్తున్న క్రమంలో ఆయనపై కోడిగుడ్లు రాళ్లతో దాడి చేశారు రేవంత్ రెడ్డిపై దాడికి నిరసనగా భద్రాచలం ఎమ్మెల్యే పోదెం వీరయ్య సారపాక సెంటర్లో కేసీఆర్ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు బిఆర్ఎస్ పార్టీ దమనకాండకు నిరసనగా కేసీఆర్ దిష్టిబొమ్మ దగ్ధం చేస్తున్నట్లు ఆయన తెలిపారు కేసీఆర్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు وے کری نعرے او نو کي چڙو وے کری نعرے زندہ باد زندہ باد زندہ باد زندہ باد زندہ باد زندہ باد قوم جي سهي زند باد రకరంగాలైన దాని చేయడానికి వ్యతిరేకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి దమనకేందకు ఈ ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యం ఆ ప్రజాస్వామ్యంలో ప్రతి పార్టీ వాళ్ళు ప్రచారం చేసుకుంటారు చెప్పుకుంటారు దాన్ని అడ్డుకున్నందుకు కానీ వ్యతిరేకంగా ఈరోజు దిష్టి బొమ్మను దక్కడం అనేది జరిగింది